శ్రీమాత్రే నమ జయ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం వృషభ రాశి వారు జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే వారి యొక్క జన్మ జాతకంలో ఏ గ్రహాలు బలంగా ఉండాలి వారు జీవితంలో పైకి రావడం లేదు దానికి కారణం పరిశీలించినప్పుడు ఏ గ్రహాలు బలహీనంగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం వృషభ రాశివారు జన్మత ఒక మంచి కష్టపడి ఉన్నత స్థాయి కుటుంబంలో అంటే టె మిడిల్ క్లాసు ఉన్నత స్థాయి కుటుంబంలో జన్మించడం జరుగుతుంటుంది సాధారణంగా వీళ్ళ పూర్వీకులకి వ్యవసాయం సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఉండడం జరుగుతుంటుంది సో అందువల్ల జన్మత వీళ్ళకి భూములన్నా వ్యవసాయం అన్నా స్థిరాస్తులన్నా చాలా ఇంట్రెస్ట్గా ఉండడం జరుగుతుంటుంది వీళ్ళు ఇది స్థిర రాశి అవడం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతంలోనే ఆ గ్రామంలోనే జీవితంలో పైకి రావాలి సంపాదించాలి అనుకుంటారు తప్ప మనం వేరే చోటుకెళ్ళి అక్కడే అభివృద్ధి చెందడం కన్నా వీళ్ళు ఉన్న చోటనే ఎంచుకొని అక్కడే అభివృద్ధి చెందే ప్రయత్నం చేస్తూ ఉంటారు కష్టమైనా నష్టమైనా దాన్నే చేపడతారు అక్కడే ఉంటారు తప్ప మార్పుకి సాధారణంగా అంగీకరించడం కొత్త విషయాల్ని యాక్సెప్ట్ చేయకుండా ఉండడం జరుగుతుంటుంది సో ఈ రాశి ఏంటంటే రెండు ముఖ్యమైన గ్రహాలు ఒకటేమో శుక్రుడు రెండోదేమో చంద్రుడు అంటే ఒక విధంగా శుక్రుడు చంద్రుడు రెండు కూడా ఈ రాశి వారికి బలంగా ఉంటేనే ఈ రాశి వారి జీవితంలో అభివృద్ధి చెందగలుగుతారు ఆర్థిక పరంగా స్థితిమంతులు కాగలుగుతూ అంటే చంద్రుడికి ఈ వృషభ రాశి మూల త్రికోణ రాశి అంటే కుజుడికి మేషరాశి అలాగైతే మూల త్రికోణ రాశి అయిందో చంద్రుడికి వృషభ రాశి మూల త్రికోణ రాశి అవడం వల్ల కంపల్సరిగా చంద్రుడి యొక్క ప్రభావం చంద్రుడు ఏ గ్రహంతో కలిసి ఉంటాడు ఏ భావంలో ఉంటాడు అన్న ప్రభావం కంపల్సరిగా వృషభ రాశి వారి మీద ఉంటుంది అలాగే శుక్రుడు యొక్క ప్రభావం కూడా రాశ్రాధిపతిగా అనుకూలంగా ఉంటాయి రెండు కూడా జలతత్వ గ్రహాలు అవడం వల్ల సహజంగా ఇది ధన స్థానం అవడం వల్ల ఈ రాశి వారి యొక్క జీవితం ఎంతసేపు కూడా ధనం కుటుంబం ఫైనాన్స్ వాటి చుట్టే దిగుతూ ఉంటుంది ఈ రోజు ఎంత సంపాదించాం ఏం ధనం దాసుకున్నాం ఎంత మిగిలింది అన్న విషయం మీదే ఎక్కువగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంటది ఎక్కువ మంది అందుకే ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు అయితే వడ్డీ వ్యాపారం ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు ఎక్కువగా బ్యాంకింగ్ రంగంలోను చిట్ ఫండ్స్ ఫైనాన్స్ సంబంధి రిలేటెడ్ ఎక్కువగా ఉద్యోగం చేయడం జరుగుతుంటది ఏదైనా మొత్తం మీద వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో ధనం అన్నది ప్రధానంగా ఉండడం జరుగుతుంటుంది సో దాని తర్వాత కొంతమంది వ్యవసాయం కూడా ఉంటారు బట్ ఏదన్నా దేనికన్నా సరే వీళ్ళంత ఫైనాన్స్ ఇంపార్టెంట్ సో రెండు కూడా జలతత్వ గ్రహాలైనటువంటి చంద్రుడు అలాగే శుక్రుడు బలాన్ని బట్టి వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అలాగే కుటుంబ సంబంధించిన విషయాలు వీళ్ళ జాతకం మీద ఎక్కువగా ప్రభావం చూపడం జరుగుతుంది అయితే ఏంటంటే శుక్రుడు ఈ రాశి వారికి రాశి పాటు ఆరవ స్థానాధిపత్యం కూడా అవటం వల్ల చాలా సందర్భాల్లో సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల వారు చేసిన పొరపాట్ల వల్ల కేవలం కుటుంబ సభ్యుల వల్ల వీళ్ళ జీవితంలో చాలా నష్టపోవడం జరుగుతుంటది అలాగే కొంతవరకు చివరి జీవితంలో సొంత బంధువుల చేత వంచనికి గురి చేయబడి అలాగే చివరి జీవితంలో అటు ఆర్థిక పరంగాను అటు ఆరోగ్య పరంగా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఆ శుక్రుడి యొక్క స్థితిని బట్టి సో ఏదైనా ఈ రాశి వారికి శుక్రుడు కన్నా చంద్రుడు కన్నా బుధుడు అలాగే శని ఈ రెండు గ్రహాలు చాలా అంటే మరి బుధుడు ధనాధిపతిగా పంచమాధిపతిగా లక్ష్మీ స్థానాధిపతిగా ఒక గ్రహం అయితే శని భగవానుడు భాగ్య అలాగే భాగ్యాన్ని ఇచ్చే రాజ్య లాభాధిపతిగా ఉండే అవకాశం ఉంది అంటే దశమ స్థానం వృత్తి అలాగే భాగ్యస్థానం అయినటువంటి అదృష్టాన్ని రెండు ఇవ్వడం జరుగుతుంటుంది సో ఏదైనా శని భగవానుడు జాతకంలో ఎంత బలంగా ఉంటే వారు జీవితంలో ఎటువంటి స్థితిలో ఉన్నా సరే ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంది ముఖ్యంగా ఆరంభ స్థానం అయినటువంటి తులారాశిలో శని ఉచ్చ స్థానంలో పొంది ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా సేవా రంగంలోను ఆటోమొబైల్ ఫైనాన్స్ సినిమా రంగంలో కూడా రాణిస్తూ ఉంటారు ఎందుకంటే వృషభ రాశి వారికి బాగా కలిసి వచ్చేది ఫిల్మ్ ఇండస్ట్రీ టీవీ రంగం అలాగే ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి యూట్యూబ్ రంగాలు కూడా బాగా అనుకూలిస్తాయి అంటే అటు చంద్రుడు అటు శుక్రుడు కూడా కళలక్కారుడు అటువంటి రెండు ప్రధాన గ్రహాలు వృషభ రాశికి ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి కంపల్సరిగా వీళ్ళు సినిమా రంగంలో కలుగుతుంటారు ఒక విధంగా చెప్పాలంటే చంద్రుడు హీరో మాట చంద్రుడు పరంగా ఉన్నవాడు హీరోగా జీవితంలో కలుగుతుంటారు హీరో పాత్రలు వేస్తుంటారు శుక్రుడు అన్నది విలం అంటే విలం ద్వారా జీవితంలో విలంగా ప్రవేశించి తర్వాత తర్వాత వారు కృషితో హీరోలుగా మారడం కూడా జరుగుతుంటుంది సో ఏదైనా వృషభ రాశి వారికి రెండు గ్రహాలు చంద్ర శుక్రులు బలంగా ఉంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో రాగలుగుతారు అలాగే రాజకీయ రంగంలో కూడా తర్వాత తర్వాత రాణించగలుగుతూ ఉంటారు ఎందుకంటే ఆరవ స్థానం అన్నది తులారాశిలో శని అక్కడ పొందడం అలాగే శుక్రుడు స్వక్షేతం అవడం సో ఇవన్నీ కూడా ఈ రాశి వారికి అటు రాజకీయ రంగంలో కూడా అంటే ఏదన్నా బాగా పాపులరిటీ కలిగి ఉంటారన్నమాట ఎక్కడికైనా వీళ్ళు గుర్తింపు ఉంటారు కాబట్టి అటు రాజకీయ రంగంలో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు సో అయితే దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడికి అష్టమాధిపతి అయినటువంటి గురు ప్రభావం కలిసి ఉన్నప్పుడు జీవితంలో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయికి వచ్చి మళ్ళా పతనం చెందడం జరుగుతుంది అలాగే వృత్తిపరంగా చాలా డిస్టబెన్స్ వస్తుంటాయి మంచి స్థాయిలో ఉండగా మధ్యలో మరి ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ వ్యాపార పరంగా నష్టపోవడం కానీ జరుగుతుంటారు ఫర్ ది సేమ్ టైము శని చంద్రుడు కలిసి ఉన్నా కూడా ఇటువంటి స్థితి జాతకుడికి ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి అంటే జాతకుడు ఈ జాతకుడికి శని బరంగా ఉన్నవాళ్ళు వృత్తిపరంగా రాణించగలుగుతుంటారు రాజకీయ రంగంలో రాణించగలుగుతుంటారు అలాగే బుధుడు బలంగా ఉన్నవాళ్ళు వ్యాపార రంగంలో బాగా రాణించగలుగుతుంటారు విద్యా రంగంలో బాగా రాణించగలుగుతుంటారు సో ఏదైనా బుధుడు పంచమ స్థానం అయినటువంటి కన్యా రాశిలో ఉంచ స్థాయిలో ఉన్నా అలాగే రెండవ స్థానం అయినటువంటి స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నా వీరు షేర్ మార్కెట్ ఫైనాన్స్ బిజినెస్ కమ్యూనికేషన్స్ మీడియేషను ఇలాంటి రంగాల్లో ప్రభావ ప్రభావం కలిగి ఉండి చాలా ఉన్న స్థాయి కలిగి ఉంటారు అయితే ఈ బుధుడికి అంటే వృషభ రాశి లేదా వృషభలగ్నంలో జన్మించిన వారికి ఈ బుధ గ్రహానికి కుజగ్రహంతో కుజగ్రహంతో ఎటువంటి సంబంధం ఉన్నా ఖచ్చితంగా వాడు వ్యాపారంలో నష్టపోవడం విద్యలో రాణించలేకపోవడం మధ్య మధ్యలో విద్యలో బ్రేక్ రావడం కుటుంబ విషయాలు అనుకూలంగా లేకపోవడం అన్నదమ్ములతో మనస్పర్ధలు అలాగే వ్యక్తిగతంగా ఏదో ఒక కేసులో ఇరుక్కొని శిక్ష అనుభవించడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది అలాగే లవ్ ఫెయిల్యూరు అలాగే వివాహ జీవితంలో ఇబ్బందులు కూడా జరిగే అవకాశం ఉంది అంటే ఇక్కడ మనకు ఖచ్చితంగా బుధ గ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజగ్రహ సంబంధం ఉండకూడదు అలాగే మరి శని గ్రహానికి మరి గురుగ్రహ సంబంధం ఉండకూడదు ఈ విధంగా ఉండడం వల్ల వీళ్ళు వృత్తిపరమైన ఇబ్బందులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంది ఇక దాని తర్వాత వివాహం అంటే సప్తమ వ్యయాధిపతి కుజురవుతుంటాడు అంటే సప్తమం పార్ట్నర్స్ కాబట్టి పన్నెండు దానికి నష్టం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జాతకులకి వృషభ లగ్నం వారికి అన్నదమ్ముడితో కానీ కుటుంబ సభ్యులతో కానీ పార్ట్నర్స్తో పెట్టుకొని పార్ట్నర్స్ బిజినెస్ చేసినా ఖచ్చితంగా జీవితంలో నష్టపోవడం జరుగుతుంది కేవలం వృషభ రాశి వారు అన్నదమ్ముల వల్ల స్నేహితుల వల్ల బిజినెస్ పార్ట్నర్స్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతుంటారు ఎంతో అదృష్టవంతుడైతే తప్ప వివాహ జీవితం చాలా వరకు అసలు వివాహం మొదలవడమే చాలా స్టగులతో అనేక ప్రాబ్లమ్స్ తర్వాత వివాహం జరుగుతుంది ఆ వివాహం తర్వాత కూడా చాలా వరకు జాతకుడు కొంతకాలం పాటు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతుంటుంది సో ఏదైనా ఈ రాశి వారు నిరంతరం మరి లక్ష్మీ అమ్మవారి ఆరాధన కనకదా స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కంపల్సరీగా ఈ రాశి వారికి ధన సంబంధిత విషయాల్లో అనుకూలత ఏర్పడి అటు వ్యాపార రంగంలో కానీ వృత్తి రంగంలో రాణించాలంటే కంపల్సరిగా వీళ్ళు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం వీలైతే సోమవారం కానీ శుక్రవారం కానీ నియమంగా ఉండడం వల్ల కంపల్సరిగా ఈ జాతకులు కొంత అభివృద్ధి తప్పనిసరిగా సాధారణ స్థాయి నుంచి ఉన్న స్థాయికి రావడం జరుగుతుంది స్వస్తి